సెప్టెంబర్ నెల పదమూడో తారీఖున రెండవ శనివారం నాడు నర్సీపట్నంలో ఒక సభను ఏర్పాటు చేయడం జరిగింది. రివైవల్ నర్సీపట్నం అనేటువంటి సభను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ నెలలోనే వచ్చే శనివారం ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమం జరగనై ఉంటూ ఉంటుంది. ఈ ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమానికి దైవజనులకి, దేవుని సేవకురాలకి, సువార్థికులకు, పరిచారకులకు, అలాగే ప్రార్థనపై భారం కలిగిన వారందరికీ కూడా ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానం ఉంది. సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిదిన్నర పది గంటల వరకు రివైవల్ నర్సీపట్నం కార్యక్రమం సభ జరగనై ఉంటూ ఉంటుంది. ఈ ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమంలోనూ అలాగే రాత్రి సభలోనూ దేవుని వర్తమానం అందించడానికి దైవజనులు, అంతర్జాతీయ సువార్త గాయకులు గౌరీపట్నం నుండి దైవజనులు చిన్ని సవరపు గారు మన మధ్యలోనికి మొట్టమొదటిగా మన ప్రాంతానికి రాబోతూ ఉంటున్నారు. గనక ఈ సభకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో, కుటుంబాలతో, సంఘాలతో ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉంటున్నాను. పదమూడో తారీఖు శనివారం ఉదయం పది నుండి ఒంటి గంట వరకు ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమం, సాయంత్రం ఆరు నుండి పది గంటల వరకు రివైవల్ నర్సీపట్నం కార్యక్రమము జరగనై ఉంటూ ఉంది, సభ జరగనై ఉంటుంది. తప్పక రండి, దైవ దీవులు పొందాలని ప్రభు పేరట నేను మీకు ఈ ప్రేమతో ఈ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాను. యేసయ్య మనలను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్.